ముసుగు వ్యక్తి ఆ బాంబు దాడి చేసిన అతన్ని పొడవబోతూ ఉంటే జేడీ అడ్డుకుంటుంది. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి లోపలికి తీసుకువస్తుంది. ఇక మీడియా వాళ్ళంతా కూడా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పండి మేడం అని అడుగుతూ ఉంటే జేడీకేడీ ఇంకేమీ మాట్లాడకుండా అతన్ని లోపలికి తీసుకువస్తారు. బాంబు దాడి చేసిన అతన్ని ప్రాణాలు తీయటానికి ఇంకొక అతను వచ్చాడు. అతను ఎవరన్నది ఏంటి విశేషాలు ఏమీ తెలియటం లేదు అని మీడియా చెప్పుకుంటూ ఉంటే ఆ ముసుగు వ్యక్తిని లోపలికి తీసుకువచ్చి మంకీ క్యాప్ తీయగానే జేడీకేడీ సాధునాయక్ అందరూ అతని వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరు ఆ రోజు గుడి దగ్గర మీ పాపని తీసుకొని వచ్చారు కదా అని జేడీ అడగటంతో, అవునమ్మా, ఆ రోజు నా కూతురు పుట్టినరోజని నేను నా కూతుర్ని గుడికి తీసుకువచ్చాను. కానీ బాంబు దాడిలో నా కూతురు చచ్చిపోయిందమ్మా, చచ్చిపోయింది. మీరు ఆ రోజు గోల్కొండ దగ్గర ఆడపిల్లలందరినీ కాపాడడం నేను చూశాను. అప్పటి నుంచి నేను మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాను. నా కూతుర్ని కూడా నీ అంతటి దాన్ని చేయాలని నేను కలలు కన్నాను. కానీ ఏం జరిగింది? ఆ బాంబు దాడిలో నా కూతురు నా ప్రాణాలని కోల్పోయింది. నాకు న్యాయం చేయమని అడగటానికి నేను ఇక్కడికి వచ్చాను. కానీ మీరు వాణ్ణి కాపాడడం చూస్తుంటే నాకు ఎప్పటికీ న్యాయం జరగదని అర్థమైపోయింది అని అతను ఏడుస్తూ చెప్తూ ఉంటే జేడీకేడీ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ వింటూ ఉంటారు. అయినా కూడా ఇలా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవటం చాలా పెద్ద నేరం అని సాధునాయక్ అంటాడు. ఇదిగోండమ్మా, ఆ కవర్లో నా కూతురి జ్ఞాపకాలు మొత్తం కూడా ఉన్నాయి. మీరు వాణ్ణి కాపాడడం చూస్తే నాకు ఎప్పటికీ న్యాయం జరగదని నాకు అర్థమైపోయింది. ఆ వస్తువులన్నీ మీ దగ్గరే పెట్టుకోండి. వాటిని చూపించి న్యాయం చేయండి అని అడగటానికి వచ్చి నేను వాటిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాను. వాటిని చూస్తేనైనా మాలాంటి వాళ్లకు న్యాయం చేయాలన్న ఆలోచన మీకు కలుగుతుందేమోనంటూ అతను ఏడుస్తూ వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే ఆ కవర్లో ఉన్న పాప డ్రెస్సు, చైను మొత్తం చూస్తూ దాత్రి చాలా ఏడుస్తూ ఉంటే కేదార్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉంటాడు. అయితే కేదార్కి చాలా కోపం వస్తుంది. వెంటనే ఆ రౌడీ దగ్గరికి వెళ్ళి లాకప్లో ఉన్న వాణ్ణి కుమ్మేస్తూ ఉంటాడు. ఏయ్, నన్నెందుకు కొడుతున్నావు అని ఆ రౌడీ నిలదీస్తూ ఉంటే, రేయ్ నిన్ను కొట్టడం కాదురా చంపేస్తాన్రా అని కేదార్ కొడుతూ ఉంటాడు. రేయ్ నువ్వు నన్ను కొట్టడం తప్పిస్తే నువ్వు నన్ను ఇంకేమీ చేయలేవురా, నాకు చాలా బాగా తెలుసురా అని అతను విర్రవీగుతూ ఉంటాడు. రే ఇప్పుడే నిన్ను ఎన్కౌంటర్ చేసి పడేస్తాను అని కేదార్ రివాల్వర్ని బయటికి తీసి గురి పెట్టగానే అక్కడికి సాధు నాయక్, దాత్రి వాళ్ళందరూ వచ్చేస్తారు. కేడి ఏం చేస్తున్నావు, ముందు రివాల్వర్ దించేసేయ్ అని జేడీ చెప్తుంటే, లేదు జేడీ వీడి ప్రాణాలు తీయాల్సిందే అని కేదార్ అంటాడు. జేడీ నువ్వు కేడీని అదుపు చేయి, మనం వాణ్ణి మీడియా ముందు నిలబెట్టాము. ఇప్పుడు వాడి ప్రాణాలు పోతే మనం మీడియాకి అందరికీ కూడా సమాధానం చెప్పవలసి ఉంటుంది. పైగా మనం కోర్టులో కూడా సబ్మిట్ చేయాలి. అతని ప్రాణాలతో ఉండటం చాలా ఇంపార్టెంట్ అని సాధునాయక్ చెప్తూ ఉంటాడు.
కేడి నా మాట విను అని జేడీ చెప్తుంటే, లేదు ఎంతో మంది ప్రాణాలు పోయాయి, వీడు నా చేతిలో ఈరోజు చచ్చాడే అని కేదార్ చెప్తుంటే, లేదు కేడి నా మాట విను, చట్టాలు శిక్ష వేస్తాయి కదా, మనం బ్లాస్ట్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకందరికీ కూడా న్యాయం చేద్దాము, ప్లీజ్ నా మాట విను అని రివాల్వర్ని దించేసేయ్ అని జేడీ బతిమలాడడంతో అలాగేనని కేదార్ చేతిని దించుతూ ఉండగానే వెంటనే ఆ రౌడీ కేదార్ చేతిలో ఉన్న రివాల్వర్ని లాక్కొని కేదార్కి గురి పెట్టేస్తాడు. ఏయ్ పోలీస్, మీరంతా మర్యాదగా ఆ రివాల్వర్లని కిందికి దించేయండి, లేకుంటే బుల్లెట్ తలలో దిగిపోతుంది అని ఆ రౌడీ వార్నింగ్ ఇస్తూ ఉంటే, లేదు ముందు నువ్వు దించేసేయ్ అని జేడీ చెప్తుంది. ఏయ్ మీరు దించకపోతే నేను ఇప్పుడే షూట్ చేసేస్తాను, మీ పోలీస్ ప్రాణాలు కోల్పోతాడు అని ఆ రౌడీ వార్నింగ్ ఇస్తూ ఉండటంతో, వెయిట్ వెయిట్ వెయిట్, మేమేమీ షూట్ చేయము, సరే రివాల్వర్లని కింద పెట్టేయాలి అంతే కదా, అందరూ డౌన్ చేయండి అని జేడీ చెప్పి రివాల్వర్ని కింద పెట్టేస్తుంది. ఆ రౌడీ కేదార్కి గన్ గురిపెట్టి తప్పుకోండి అందరూ ఇటువైపుకు రండి అని బయటికి వస్తాడు. ఇక మీడియా వాళ్ళందరూ కూడా కెమెరాల మీద కెమెరాలు ఫోకస్ పెట్టేసి వీడియోలు తీసుకుంటూ ఉంటారు. ఏయ్ జేడి, మర్యాదగా ఒక కార్ తెప్పించు, కార్ కీస్ నా చేతిలో పెట్టు, నేను వెళ్ళిపోవాలి, చేస్తావా లేకపోతే షూట్ చేసేనా అని వాడు వార్నింగ్ ఇస్తూ ఉండటంతో రమ్య వెంటనే కార్ అరేంజ్ చేయి అని జేడీ చెప్తుంది. ఇక కేదార్ ఏ మాత్రం భయపడకుండా, రే ఏంట్రా నువ్వు ఇంత భయస్థుడు అని నాకు అస్సలు తెలీదు, ఇప్పుడు నీ చేతిలో గన్ను ఉంది, నేను నిన్ను కొట్టాను, నిన్ను కొట్టిన వాడిని నేను నీ కళ్ళ ముందరే ఉన్నాను, నన్ను షూట్ చేసి నువ్వు వెళ్ళిపోకుండా ఏంట్రా ఇంత పిరికివాన్లా ప్రవర్తిస్తున్నావు, అసలు బాంబు దాడి చేసింది నువ్వేనా అని నాకు డౌట్ వస్తుంది, నువ్వు చూస్తుంటే భయస్థుడులా పిరికి పందలా ఉన్నావు కదా అని కేదార్ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉండటంతో, రేయ్ నిన్ను అని వాడు రివాల్వర్ని చాలా గట్టిగా పట్టుకొని షూట్ చేయబోతూ ఉంటే ఈ లోపలే జేడీ వాణ్ణి షూట్ చేసేసి వాడి ప్రాణాలు తీసేస్తుంది. వాడు రక్తపు మడుగులో కుప్పకూలిపోతాడు. ఇదంతా చూస్తున్న ఆ పాప తండ్రి చాలా చాలా సంతోషపడుతూ ఆనంద బాష్పాల్ని కారుస్తూ ఉంటాడు. వీడిప్పుడు హీరో కాదు సార్, జీరో అయిపోయాడు అని ధాత్రి చెప్తుంటే, ఓ ఇదంతా నీ ప్లానా జేడీ అని సాధునాయక్ మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. జేడీ చాలా ప్లాన్ ప్రకారమే కేడీకి సైగలతోనే చెప్పి ఉంటుంది, వాడు బ్రతకూడదు, నువ్వన్నీ రెచ్చగొట్టి మీడియా ముందుకు వచ్చేలా చేసేసేయ్ కేడీ అని సైగలతోనే చెప్పి ఉండటం వల్లే కేదార్ అలా ప్రవర్తించి వాణ్ణి లాకప్లో కొట్టేసి బయటికి తీసుకువచ్చి ఉంటాడు. జేడీ ఇలా ప్లాన్ ప్రకారం ఎన్కౌంటర్ చేసి పడేసి ఉంటుంది. అంబులెన్స్ని పిలిపించండి, ఇక్కడ మొత్తం క్లియర్ చేసేయండి అని జేడీ ఆర్డర్ వేస్తుంది. తర్వాత జేడీ కేడీ ఇద్దరు లోపలికి రాగానే ఆ పాప తండ్రి కాస్త జేడీ కాళ్ళపై పడిపోయి నన్ను క్షమించండి అమ్మా, నన్ను క్షమించండి అని ఏడుస్తూ ఉంటాడు. అయ్యో లేవండి బాబాయ్, ఏంటి మీరు ఇలా ఏడుస్తున్నారు, క్షమించమని అడగటానికి మీరేం తప్పు చేశారు అని అంటుంటే ఇక ఆయన దాత్రి చేతుల్ని పట్టుకొని, లేదమ్మా మిమ్మల్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను కదా, ఇప్పుడు మీరు న్యాయం చేశారు, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, అందుకు క్షమించండి అమ్మా, క్షమించండి అని అతను ఏడుస్తూ ఉంటే, చూడండి మీరు ఇప్పుడు సంతోషంగా ఉండండి, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది బాబాయ్ గారు. మీ కూతురు చనిపోలేదు, మీ పెద్ద కూతురు ప్రాణాలతోనే ఉంది. మీకు ఎప్పుడు ఏం కావాలన్నా ఈ పెద్ద కూతురు జేడీ ఉంది మీకు అని దాత్రి చెప్తుంటే, అవునమ్మా నా కూతురు చనిపోలేదు, ఇదిగో నా కూతురు నా కళ్ళ ముందరే ఉంది అంటూ అతను చాలా సంతోషంగా వెళ్తాడు. తర్వాత కౌశికి వాళ్ళందరూ భోంచేస్తూ ఉంటే, నిష్కా వదిన ఎందుకు మీరు అలా ఉన్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు అని శ్రీవల్లి అడగటంతో నా ముఖం ఇంతేనని నిషి అంటుంది. ఏంటి నీ ముఖం ఏడుపుగొట్టు ముఖమా అమ్మి అని వైజయంతి అండంతో అందరూ నవ్వుతూ ఉంటారు. ఏంటి మీకు తమాషాలుగా ఉందా అని నిషి అరుస్తూ ఉంటుంది. అన్నట్లు బాబాయ్ ఆ బాంబు బ్లాస్ట్ జరిపిన వ్యక్తిని జేడీ షూట్ చేసేసింది చూసారా అని కౌశికి అంటే, అవునమ్మా చూశానని సుధాకర్ అంటాడు. జేడీ చాలా మంచి పని చేసిందని కౌశికి అంటే, ఇంట్లో నాకు జరుగుతున్న అన్యాయం గురించి ఆలోచించరు కానీ మీకు బయటి విషయాలు కావాలా అని నిషి అంటే, ఏంటి నిషి అంటున్నావు అని కౌశికి అంటుంది. అబ్బే ఏమీ లేదు వదిన, జేడీ మంచి పని చేసిందని చెప్తోంది నిష్క అంతే అని దాత్రి కవర్ చేస్తూ నిషి మాట్లాడొద్దు అని సైగ చేస్తూ ఉంటుంది. అన్నట్లు వదిన రేపు కొత్తగా మొదలుపెట్టే ఆఫీస్ శంకుస్థాపన ఉందని చెప్పారు కదా, ఎన్ని గంటలకు బయలుదేరాలి అని దాత్రి అంటే, 9 గంటలకి. మీకేదైనా పని ఉందా జగదాత్రి అని కౌశికి అంటే, ఏమమ్మీ మీకేదైనా పని ఉంటే నువ్వు రానవసరం లేదు అని వైజయంతి అంటుంది. ఇదేమైనా కుటుంబ సమేతంగా ఫ్యామిలీ అంతా పోవాల్సిన అవసరం కూడా లేదు, మీరు రానవసరం లేదు అని యువరాజ్ కూడా అంటాడు. అవును ఇది ఊరు మీద పడి తిరగాలి కదా అని నిషి అంటుంది. చూడండి వాళ్ళు రావద్దని చెప్పటానికి మీరెవరు, వాళ్ళకి ఇష్టమైతే వీలైతే వస్తారు, లేకపోతే లేదు అని కౌశికి అంటే, వాళ్ళని రావద్దని చెప్తున్నానని నిషి అంటుంది. కేదార్ జగదాత్రి శ్రీవల్లిని రావద్దని చెప్పే హక్కు అధికారం మీ ముగ్గురికి లేదు, వాళ్ళు వచ్చే తీరుతారు అని సుధాకర్ తేల్చి చెప్తాడు. అయినా అక్కడికి రాకూడని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది యువరాజ్ మాత్రమే. యువరాజ్ని ఎవరైనా గుర్తుపట్టి మాఫియాకి సంబంధించిన వ్యక్తి అని మన కుటుంబాన్ని చీప్గా చూసే అవకాశం ఉంది అని సుధాకర్ చెప్తుంటే, ఎందుకు ఏదో ఒక చిన్న తప్పు చేసినందుకు అవకాశం దొరికినప్పుడల్లా మా ఆయన్ని ఇలా తిడుతున్నారు అని నిషి నిలదీస్తూ ఉంటుంది. తెలిసి అది మంట అని పట్టుకుంటే అది తప్పే అవుతుంది నిషి, అట్లాంటి తప్పుల్ని వెనకేసుకు రాకూడదు, అది నువ్వు కూడా తెలుసుకుంటే బాగుంటుంది అని దాత్రి అంటుంది. అప్పుడే నిషికి మీనన్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉండటంతో అర్జెంటు ఫోన్ కాల్ మాట్లాడాలంటూ తింటున్నది కాస్త లేచి వెళ్తుంది. అసలు నిషి ఫోన్ వస్తుంటే ఎందుకు ఇలా పక్కకు వెళ్ళి మాట్లాడుతోంది, ఏం చేస్తోంది అర్థం కావటం లేదే అని యువరాజ్ ఆలోచిస్తూ ఉంటే దాత్రి చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు నాతో పెట్టుకుంటే ఒక్కొక్కరిని నేను ఎలా చంపుకుంటూ వస్తానో అందరికీ చాలా బాగా తెలుసు. మిస్ అయిన కుంకుమ భరణ విలువ 30 కోట్లు, నువ్వు దానిని కనిపెట్టి నాకు ఇవ్వకపోతే నీ ప్రాణాలు పోతాయని మీనన్ ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు. ఎలాగో ఒక విధంగా కనిపెడతాను బాయ్ అని నిషి వేడుకుంటూ ఉంటుంది. తర్వాత ఆఫీస్ శంకుస్థాపన దగ్గర దాత్రి, కేదార్, శ్రీవల్లి కావలసిన ఏర్పాట్లన్నింటినీ కూడా చకచకా చేస్తూ ఉంటారు.